ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు మొన్న మంగళవారం రోజు పొద్దంతా ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఇరవై మంది దాకా అక్కడ పద్నాలుగు మంది వెనకాల కూర్చోబెట్టుకున్నారు, ఇక్కడ ఒక ఆరు మంది ఇక్కడ ఉంటున్నారు కొత్త ఇంట్లో.
హ్మ్.
అంటే మేము నమ్ముతాం కదా నేను, మాకు ఎందుకు ఈ గొడవలు ఎందుకు వస్తాయి, ఏదో అది జరిగింది అయిపోయింది, పోలీస్ స్టేషన్ పెట్టుకున్నారు, అది వాళ్ళు చూసుకుంటారు అని ఇట్లా నమ్మి ఊరుకున్నాం మేము. ఇట్లా అని అనుకుంటే మరి మాకు ఉంటారు కదా, మేము ఎవరితో చెప్పుకుంటాం కదా అయ్యా మా పరిస్థితి గిది అని.
హ్మ్.
అట్లా కాకుండా ఏది తెలియకుండా మంచిగా అది పొద్దంతా డ్రగ్స్ తీసుకొని సాయంత్రం పూట చంపేద్దాం, ఒక్కడే ఉంటాడు, ఎట్లయినా కుక్కని కిందికి పట్టుకొస్తాడు ఆరున్నరకి, అది తీసుకొస్తాడు అన్నట్టు నా కొడుకు కిందికి.
హ్మ్. హ్మ్. పక్కా ప్లాన్ ప్రకారమే చేశారు.
పక్కా అంటే పక్క పక్కా చేసిండు నాయన పొద్దంతా.
హ్మ్.
అయితే అటు ఇటు తిరుగుతున్నారు కానీ పని నడుస్తుంది కదా, పని నడుస్తుంది. పని నడిచేటప్పుడు మనం ఏమంటాం, వాళ్ళ ఇళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కదా, ఏదైనా అవసరాలు పడితే తిరుగుతాం కదా, మనం కూడా చేసుకున్న వాళ్ళమే.
హ్మ్.
కానీ ఇట్లా ఇట్లని మేము నమ్మినాం కానీ ఇట్లా వస్తాడని మాత్రం నమ్మలేదు. అటు కిందికి వచ్చిన ఒక సెకండ్ నేను ఇక్కడనే కూర్చున్నా, కూర్చొని ఇట్లా ఇట్లనే చూస్తున్నా.
హ్మ్.
ఒక్క సెకండ్ అటు దిగి నేను ముందు దిగినా ఆయన వెనక దిగినా అంతే. నేను లోపల కూర్చున్నా, ఇట్లా పోయిండు, కథ ముగ్గురు వచ్చిండ్రు, అటాక్ చేసిండ్రు. తర్వాత ఇంకా ముగ్గురు ఇద్దరు వచ్చిండ్రు, ఆ తర్వాత ఇంకోటి వచ్చిండు కానీ వాడు కనబడతలేడు. మొత్తం ఆరు మంది వచ్చిర్రు, ఆరు మంది వచ్చిర్రు.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన అటాక్ చేసేసారు. వాళ్ళు రానంగానే వాళ్ళు కట్టెలు కట్టెలు పట్టుకొని ఊరికొచ్చిండ్రు, కాళ్ళ మీద తన ధన ధన కొట్టంగానే పడిపోయింది నా కొడుకు.
హ్మ్.
కుక్క పిల్ల లోపలికి ఉరికొచ్చింది భయపడి.
హ్మ్.
అయ్యో దన దన కొట్టంగానే నా కోడలు చూసింది, అయ్యో అయ్యో కొడుతున్నా కొడుతున్నా ఊరుకంగానే నేను ఊరికినా నా కోడలికి వచ్చింది, మీద వండుకుంది.
అమ్మా, ఇప్పుడు వాళ్ళు కొట్టినప్పుడు అంతా వాళ్ళోళ్ళేనా? మీ వోళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ ఎవ్వరు?
ఇక్కడ ఆరున్నర ఎవరు లేరు నైనా మా బస్తీ ఇక్కడైతే ఎవరు లేరు, ఈ గల్లీలో మాత్రం అసలు ఎవరూ లేరు. నేను ఎవరు ఏ రూపకరంగా చెప్పాలనుకున్నా కూడా నాకు చెప్పలేను నేను.
హ్మ్. హ్మ్.
ఒక్క మనిషి కూడా రాలేదు. చూసిండ్రు సినిమా, ఎవడైతే అది పోతే పోని మాకెందుకు, మా ఇంటి దాకా వస్తుందా అని అనుకొని ఎవరింట్లో వాళ్ళు తలుపులు వేసుకుని ఉన్నట్టున్నారు నాయన.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలో చెప్పు. బస్తీ ఇది, మేము బస్తీలు ఉన్నామా అడవిలో ఉన్నామా? అడవిలో ఉన్నా బతకగలుగుతాం, ఇట్లాంటి కాడ ఎట్లా బతుకుతాం నాయన చెప్పు.
హ్మ్.
అట్లా ఇక కొట్టేసింది. నా కోడలు పోయి మీద వండుకున్నది. ఆయన తలకాయ దొరికితే మాత్రం నెత్తి మీదకి వెళ్ళి ఒక దెబ్బ కొడితే చచ్చిపోతుండే.
హ్మ్.
ఆల్రెడీ పద్దెనిమిది గుట్లు పడ్డాయి నుంచి కొంచెం అన్ని మొలలు, ఇనుపరాడ్లు, కత్తులు, ఇటుక పెళ్ళలు, మళ్ళీ ఏంది రోకల్ బండలు.
హ్మ్.
కుక్కను కొడితే రోకల్ బండతో కొడితే బిడ్డ ఇట్లా ఇరిగిపోయింది,
అవును. చూసాను. హ్మ్.
అంత బ్లడ్. అది ఏమన్నది నాయన, మిమ్మల్ని కరిచిందా? నిజంగానే కరిస్తే ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పెంచుకుంటారు మీరని ఒక నలుగురితో అనిపించి చీ అనిపించాలి మమ్మల్ని. అంటే మేము ఒప్పుకుంటాం, దానికి ఖర్చు ఎంత కట్టిస్తాం, లక్ష కానీ రెండు లక్షలు కానీ కట్టిస్తాం.
హ్మ్.
మిమ్మల్ని ఏమనంది, ఏం చేయండి, అనవసరంగా ఈ రకంగా చేసి మీరు చంపేస్తా చంపేస్తా అంటే మేము ఏం తిన్నాం? వాళ్ళది వాళ్ళ సొమ్ము ఏమన్నా తిన్నామా మేము? వాళ్ళని ఏమన్నా అడిగినామా? వాళ్ళతోటి మేము ఏమన్నా కలిసి ఉన్నామా? వాళ్ళ ఇంటికి మేము ఏమన్నా పోయినామా? మాకే మేమేమన్నా మీరు పోతుంటే వస్తుంటే కూడా నేను మాట్లాడా, నా పిల్లలు పలకరియరు, నేను అసలు వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మేము ఏం పలకరిస్తాం చెప్పు.
హ్మ్.
ఏగో అట్లాంటిది జరిగింది నైనా, ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. మళ్ళీ వాళ్ళే మమ్మల్ని కొట్టిండ్రు, పోలీస్ స్టేషన్కి పోయిండ్రు. ఏం చెప్పాలి?
మీ మీద అటాక్ చేసి వాళ్ళే మళ్ళీ మీరు అటాక్ చేశారని కంప్లైంట్ ఇచ్చారు.
కంప్లైంట్ ఇచ్చిండు. ముందు పోయి నేను ఆగబడితే ఈ ఏళ్ళ మీదకి కొట్టిండ్రు, కర్రతోటి కొట్టిండ్రు ఏళ్ళ మీదకి వెళ్ళి.
ఆ!
నేను తల్లి అని తెలియదు, అంటే మనకు పరిచయం లేదు కదా, తల్లి అని తెలియదు.
ఆ!
తల్లి అని తెలిస్తే ఒక దెబ్బ కొట్టేస్తారు నన్ను.
హ్మ్.
ఎవరో బయట వాళ్ళు చాగబడతారు అని అనుకున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఇద్దరిని కొడుకుని కో కో- కోడల్ని మాత్రమే ఇద్దరిని కొట్టారు.
నా ముగ్గురినిగా, ముగ్గురు, నా కుక్క పిల్ల, నా కొడుకు, నా కోడలు.
హ్మ్. ఇప్పుడు ఎట్లుందమ్మా కుక్క పరిస్థితి ఎట్లుంది?
ఎట్లుందోనైనా నేను పోలేదు. పిల్లలకు చెప్తే భయపడతానని, కొంచెం పర్వాలేదమ్మా పర్వాలేదమ్మా, తింటుందమ్మా, తింటలేదమ్మా, కక్కుతుందమ్మా, ఇట్లనే చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్.
అంతే. ఏం చెప్ప అంటే మొత్తం చూర చూర అయిపోయినాయి, ఇది మొత్తం చూర చూర అయింది.
మీ మీ కోడల పరిస్థితి కానీ మీ కొడుకు పరిస్థితి కానీ ఎట్లా ఉంది? ఆ!
మొత్తం ఇక్కడ నుంచి అక్కడికి అసలు స్ప్రింగులు వేసి కట్టిండ్రంట. ఒక సంవత్సరం పడుతుందంట ఇది చెయ్యి దగ్గరికి రావడానికి.
హ్మ్.
ఈడ ఇది ఇరిగిపోయింది, ఇక్కడ నుంచి ఇక్కడికి. నెత్తిలో పదహారు కుట్లు పడ్డాయి, ఇక్కడ ఒక నాలుగు నాలుగు కుట్లు పడ్డాయి ఆమెకు. ఈపుల బాగా తాకినాయి, అంటే తెలుస్తలేదు, ఇప్పుడు ఏడుస్తుంది, ఈపుల బాగా నొప్పి వస్తుందని. నా కొడుకు ఇక్కడ చెయ్యి ఇరిగి ఇరిగిపోయింది.
ఇప్పుడు మీ- ఆ, వాళ్ళ మీద ఎలాంటి కంప్లైంట్ ఇచ్చారు? ఎట్లాంటి యాక్షన్ తీసుకున్నారు పోలీసులు?
ఇక అందరూ వచ్చిండ్రు, చూస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు నాయన.
హ్మ్.
నేను అసలు బయటికి పోయే మనిషిని కాదు, నేను ఎవరితోటి మాట్లాడిన దాన్ని కాదు, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా అంతే.
హ్మ్.
నాకు తెలియదు నాయన మరి ఏ యాక్షన్ తీసుకుంటారో వాళ్ళు. వాళ్ళు పెద్దోళ్ళు, ఈ మనుషులకి ఇంత అన్యాయం జరుగుతుంటే చూసుకుంటుంటే మాత్రము చాలా ఘోరం.
ఇప్పుడు మీ కొడుకు మీ మీ కొడుకు మీద అటాక్ జరిగింది కదా, వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలని, ఐదుగురికి ఎలాంటి శిక్ష పడాలని అనుకుంటున్నారు మీరు?
చాలా శిక్ష పడాలి నాన్న, పెద్ద శిక్ష పడాలి నాన్న, పెద్ద శిక్ష పడాలి వాళ్ళకు.
హ్మ్.
కానీ బయటికి రావద్దు నాయన.
హ్మ్.
నా కుక్క పిల్లని కూడా కొట్టిండ్రు, నా కొడుకు కోడలు, మేము ఏ నోరు లేని వాళ్ళని మమ్మల్ని ఆ రకంగా కొట్టిండ్రు వాళ్ళు. నలభై ఏడేళ్ళ నుంచి ఉన్నదాన్ని, ఇక్కడ బస్తీ లేనప్పటి నుంచి ఉన్నదాన్ని వాడు నిన్ను వచ్చి మావిని అటాక్ చేస్తే ఇంకా బస్తీ ఎందుకు? ఇది తగలబెట్టాలా, పెట్రోల్ పోసి కాలబెట్టాలా?
హ్మ్.
ఎందుకు? ఇక్కడ మనుషులు ఉన్నారా లేరా?
అంటే
కానీ తగిన శిక్ష పడాలి నాయన. వాళ్ళని మాత్రం వదిలిపెడితే మాకు ప్రాణహాని ఉంది.
హ్మ్.
వాళ్ళు బయటకు వస్తే మాత్రం మమ్మల్ని బతకనియ్యరు, అంతే.
హ్మ్.
మాకు ప్రాణహాని ఉంది. నా పిల్లలు బయటికి పోతారు, నా మనవలు బీటెక్ చేస్తున్నారు, బయటికి పోతారు. నా పిల్లలకు ప్రాణహాని ఉంది, నా నా కుటుంబానికే ప్రాణహాని ఉంది, అంతే.
హ్మ్.
మీరు ఏం చేస్తారో మీ దయ అంటారా.
హ్మ్.
ఇక నాకు ఏం చెప్పాలో నాకు చేత.
అంటే ఇక్కడ పా- రక్షణగా పోలీసుని పెట్టడం కానీ ఏమైనా జరిగిందా?
వచ్చిపోతున్నారు పోలీసు వాళ్ళు, వచ్చిపోతున్నారు.
హ్మ్.
రాత్రి వచ్చిండ్రు, పన్నెండు గంటలకు కూడా వచ్చిండ్రు, పది గంటలకు కూడా వచ్చిండ్రు, వచ్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్. కానీ ఫ- ఆ, ఫైనల్గా ఒకటి చెప్పండి అమ్మ, ఇ- ఇ- ఇలా గొడవ జరిగిందంటే ఆ, ఎవరికైనా వాళ్ళకి కానీ మీకు కానీ ఇలాంటి పాత కక్షలు కానీ ఎట్లాంటి గొడవలు ఉంటే కానీ ఇ- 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 ఇలాంటి సంఘటనలు జరగవు కదా?
ఎలా అంటే జరగవు, జరగవు జరగవు ఇలాంటి ఏదో మాట మాట అనుకుంటాము, వెళ్ళిపోతుంది.
కదా?
లేకుంటే నా చేతకపోతే నలుగురు పిలుచుకొని మాట్లాడుకుంటాము.
పెద్ద మనుషులతోటి మాట్లాడుకోవాలి.
నీ తప్పో నా తప్పో వాళ్ళే తేలుస్తారు. ఏమని తప్పు అయితే వాడిని దవడ వెనుకలు కొడతారో, చెప్పుతో కొడతారో, ముఖం మీద ఉంచుతారో, ఇట్లా జరుగుతుంది. కానీ ఇది ఏంది నాయన, ఇదేం విచిత్రము, చాలా విచిత్రంగా ఉంది అసలు చెప్పుకోవడానికి కూడా.
హ్మ్.
అసలు ఏం చెప్పుకోవాలా, ఎందుకు వచ్చింది మాకు ఇది, ఎంత ఆలోచించినా అది మైండ్ పనిచేస్తలేదు.
హ్మ్. హ్మ్.
అంత విచిత్రంగా చేసిండ్రు మమ్మల్ని. ఎంత సెకండ్ల మీద జరిగింది అయిపోయా అంతే.
హ్మ్.
మేము భూములు పంచుకున్నామా, ఆస్తులు పంచుకున్నామా, మీ ఇంటికి వచ్చినామా, మీ వాకిలు దొక్కినామా మేము? అట్లాంటి పనులు చేసి పెట్టిండ్రు తండ్రి మాకు. ఏం చెప్పాలి? అట్లాంటి వాళ్ళు ఈ బస్తీలో ఉండొచ్చా?
హ్మ్.
ఉండొచ్చా? వాడు ఇల్లు కట్టుకొని ఈ బస్తీలో ఉండొచ్చా? ఈ గల్లీలో ఉండొచ్చా?
సో, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఏమంటున్నారు వాళ్ళ గురించి మీకు?
మా దగ్గర వచ్చి ఎవరు ఏమి మాట్లాడతలేరు,
హ్మ్.
మాట్లాడతలేరు, ఎవరేం మాట్లాడతలేరు. కానీ ఇక నిన్న పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చిండ్రు, అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడిండ్రు. ఇది పద్ధతి కాదు, ఇది ఆపేద్దాము, కన్స్ట్రక్షన్ ఆపేయాలి, అది ఇది అని అనిపోయిండ్రు.
హ్మ్.
ఇక వాళ్ళు ఏం చేస్తారో చేసేదాకా నేను చూడాలి అంతే.
ఓకే.